హాయ్ ఫ్రెండ్స్, మనం వేసవి కాలంలో అనాస జ్యూస్ తాగుతూ ఉంటాం. అసలు అనాస వల్ల వచ్చే లాభాలు ఏంటి? సో ఎవరికైనా అనాస పండు తాగాలి, జ్యూస్ చేసుకొని తాగాలి అనే కోరిక చాలా మందికి ఉంటుంది. దాన్ని తాగడం వల్ల కలిగే లాభాలు తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. గొంతు వాపును తగ్గిస్తుంది, జలుబు, పడిశము, బ్లడ్ ప్రెషర్, కీళ్ళ వాపులు, గడ్డలు మొదలైన వాటికి అనాస చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, పచ్చి అనాసకాయ తొడిమలు తింటే తరచుగా సారీ అరుగుట చాలా కష్టముగా ఉన్న విరేచనములు సరిగా లేకున్నా కూడా అది మనకు సులువుగా అయ్యేలాగా చేస్తుంది. పండిన అనాస రసమును శరీర తాపము తగ్గించి అధిక శక్తినిచ్చుటే కాక పైత్య వికారములను, అరుచిని, దాహమును పోగొట్టి మలబద్ధకమును నివారించి పొట్టకు మంచి బలాన్ని చేకూరుస్తుంది. ఇవి అనాస వల్ల కలిగేటువంటి లాభాలు. ఎప్పుడు దొరికినా సరే కనీసం ఒక అనాస పండు కనుక మీరు తిన్నట్టయితే మీకు మంచి బలాన్ని కూడా ఇస్తుంది. అంతేకాదు, చిన్నపిల్లలకు కనుక అనాసకాయను తినిపించినట్లయితే వారి కడుపులో ఉన్నటువంటి నులి పురుగులు ఏవైతే ఉంటాయో అవి వీటిని చంపేస్తుంది. నా వీడియోని మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.